డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రాపురం నియోజకవర్గం టిడిపి ఎమ్మెల్యే వాసంశెట్టి సుభాష్ మంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. ఇటీవల జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో వాసంశెట్టి సుభాష్ టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా కనీ విని ఎరుగని మెజారిటీతో ఘన విజయం సాధించి ఈరోజు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ, గవర్నర్ సమక్షంలో ఘనంగా జరిగిన ప్రమాణ స్వీకార కార్యక్రమంలో ఎమ్మెల్యేగా, మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన టీడీపీ ఎమ్మెల్యే వాసంశెట్టి సుభాష్.
సమగ్రతను కాపాడతానని Andhra Pradesh రాష్ట్ర మంత్రిగా నా కర్తవ్యాలను శ్రద్ధతో అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని, భయం కానీ పక్షపాతం కానీ రాగద్వేషాలు కానీ లేకుండా రాజ్యాంగాన్ని శాసనాలను అనుసరిస్తానని, ప్రజలందరికీ న్యాయం చేకూరుస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తూ ఉన్నాను.
నేను
వాసంశెట్టి సుభాష్ అనే నేను Andhra Pradesh రాష్ట్ర మంత్రిగా నా పరిశీలనకు వచ్చిన లేదా నాకు తెలియవచ్చిన ఏ విషయాన్ని నా కర్తవ్యాలను సక్రమంగా నిర్వహించేందుకు అవసరమైన మేరకు తప్ప ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఏ వ్యక్తిని లేదా ఏ వ్యక్తులను వెల్లడించి దైవ సాక్షిగా ప్రమాణం చేస్తూ ఉన్నాను.